వెల్కమ్ నేను ఎక్కువ టైం తీసుకోదలేదు ఎండ కూడా ఎక్కువ అవుతుంది దయచేసి నా నుంచి ఒక చిన్న వినపం ఈ కబడ్డీ పోటీలు ఒక స్పోర్టివ్ తీసుకోండి ఈ గేమ్స్ గానీ స్పోర్ట్స్ కానీ ఓన్లీ ఫర్ కోఆర్డినేషన్ టీమ్ వర్క్ ఎన్హాన్స్ చేస్తుంది కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తుంది కాంపిటేటివ్నెస్ వద్దు మనకి అర్థమవుతుందా అందరూ బ్రూటీ తాగారు కదా ఓకే సో ఆడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం కన్సర్ పిడికి చెప్పండి పేరెంట్స్ కూడా ఉన్నారా పిల్లలు ఒక పేరెంట్స్ ఉన్నారా సో పేరెంట్స్ ఒక చిన్న సజెషన్ పిల్లలకు మొబైల్స్ ఇచ్చినప్పుడు ఎందుకు వాడుతున్నారు దేనికోసం చూస్తున్నారు ఏం వీడియోస్ చూస్తున్నారు అని గమనించండి అనవసరంగా వాళ్ళకి కాస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం కూడా సైబర్ క్రైమ్స్ జరుగుతుంటాయి సో దాన్ని ప్రివెంట్ చేయడంలో ఫస్ట్ అండ్ ఫార్ మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే పేరెంట్స్ సో దయచేసి పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి మనకి ఎంత వరకు అవసరం ఉందో అంత వరకే చూసుకోవాలి అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకండి మీ యొక్క సెల్ఫీస్ కానీ పర్సనల్ ఫోటోస్ కానీ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ ఎటువంటివి కానీ మీ మొబైల్ లో పెట్టకండి కాల్స్ వస్తే బ్లాక్ చేయండి కబడ్డీ ఓకే టేక్ కేర్ థ్యాంక్ సో మచ్